హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం నాలుగో తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో రెండవ పాఠం గోపాల్ తెలివిలో ఉన్న సాధనా పత్రం మూడుకు ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. ఆ సెక్షన్ కింది పదాలకు అర్థాలు రాయండి. డబ్బు, ధనం. జవాబు, సమాధానం, సంవత్సరం, ఏడాది. ఆ సెక్షన్ చూడండి. కింది పదాలకు బహువచనాలు రాయండి. బండి, బండ్లు, గొర్రె, గొర్రెలు, దారం, దారాలు, పట్టణం, పట్టణాలు, శిక్ష, శిక్షలు. ఈ సెక్షన్ కింది పేరా చదవండి, సరైన జవాబులు రాయండి. ఒక మడుగులో దీర్ఘదర్శి, ప్రాప్తకాలజ్ఞుడు, దీర్ఘసూత్రుడు అనే మూడు చేపలు ఉన్నాయి. అవి హాయిగా ఈ మడుగులో వర్షాకాలమంతా ఉన్నాయి. ఇప్పుడు శీతాకాలం చివరకు వచ్చేసింది. రానున్నది వేసవికాలం. కనుక దీర్ఘదర్శి ఈ మడుగు ఎండిపోతుంది అని ముందుగానే ఊహించింది. వెంటనే తన మిత్రులకు రాబోయే ఆపదను గురించి చెప్పింది. వచ్చేది వేసవికాలం, ఈ మడుగు చిన్నది, ఎండాకాలం వస్తే ఎండిపోతుంది. మనము ఇప్పుడే వేరే పెద్ద మడుగులోనికి వెళ్ళిపోదాము అని అంది. ఒకటో ప్రశ్న చూడండి. మడుగులో ఉన్న చేపల పేర్లేమిటి? జవాబు దీర్ఘదర్శి, ప్రాప్తకాలజ్ఞుడు, దీర్ఘసూత్రుడు. రెండో ప్రశ్న చూడండి. దీర్ఘదర్శి ఏమి ఊహించింది? జవాబు రానున్నది వేసవికాలం కనుక దీర్ఘదర్శి ఈ మడుగు ఎండిపోతుంది అని ముందుగానే ఊహించింది. మూడో ప్రశ్న, కథకు ఒక పేరు పెట్టండి. ముందు చూపు. సాధనా పత్రం నాలుగు. ఆ సెక్షన్ పై పేరా చదవండి, ఖాళీలలో సరైన సమాధానాలు రాయండి. మొదటిది చూడండి, శీతాకాలం చివరకు వచ్చింది. రెండవది, మడుగులో మూడు చేపలు ఉన్నాయి. మూడవది, దీర్ఘదర్శి ముందుగానే వచ్చే ఆపదను ఊహించింది. నాలుగవది, పెద్ద మడుగులోకు వెళ్ళిపోదాము. ఆ సెక్షన్ కింది పేరా చదవండి, ఖాళీలలో సరైన సమాధానం రాయండి. శ్రద్ధతో చేసిన పని విజయవంతం అవుతుంది. లక్ష్యాలు సాధించాలంటే శ్రద్ధాసక్తులు అవసరం. పరిశోధకులు, రచయితలు, నటులు, కళాకారులు శ్రద్ధాసక్తుల వల్లనే లక్ష్యాలను సాధిస్తారు. ప్రారంభం నుంచి శ్రద్ధతో పని కొనసాగిస్తే విజయం కలుగుతుంది, ఆత్మసంతృప్తి లభిస్తుంది. తగిన సమయంలో పనిని పూర్తి చేయడానికి శ్రద్ధ కనబరచాలి. మొదటి ప్రశ్న చూడండి. శ్రద్ధాసక్తుల వలన పరిశోధకులు, రచయితలు, నటులు లక్ష్యాలను సాధిస్తారు. ఈ వాక్యం ఆధారంగా ఆయా వృత్తాల వారు చేసే పనులను వివరించండి. వృత్తులు వారు చేసే పని: పరిశోధకులు పరిశోధిస్తారు, నటులు నటిస్తారు, రచయితలు రచిస్తారు. ఈ సెక్షన్ కింది అక్షరాలకు వాటి ఒత్తులు చేర్చి చదవండి, రాయండి. కాకు కావత్తు, గాకు గావత్తు, చాకు చావత్తు, జాకు జావత్తు, టాకు టావత్తు, డాకు డావత్తు, తాకు తావత్తు, దాకు దావత్తు, నాకు నావత్తు, పాకు పావత్తు, బాకు బావత్తు, మాకు మావత్తు, యాకు యావత్తు, రాకు రావత్తు, లాకు లావత్తు, వాకు వావత్తు, శాకు శావత్తు, షాకు షావత్తు, సాకు సావత్తు, హాకు హావత్తు.
సాధనా పత్రం ఐదు. ఆ సెక్షన్ కింది అక్షరాలను జత చేసి చదవండి, రాయండి. అయ్యా, కొయ్య, పెయ్య, రొయ్య. అక్క, కుక్క, గుక్క, చుక్క. ఆ సెక్షన్ కింది పదాల తేడాను గుర్తిస్తూ చదవండి. చావడి, సవ్వడి, ఎముక, ముక్క, కాయ, కొయ్య, గళం, గొళ్ళెం, పాప, కప్ప, వడ, వడ్డి, బాణం, దండం, కాజా, సజ్జ. ఈ సెక్షన్ కింది సంయుక్తాక్షర పదాలను చదవండి, రాయండి. ఉల్క, సర్కసు, మార్కాపురం, దుర్గం, సౌకర్యం, దర్జా, నిర్జలం, అర్జునుడు. ఈ సెక్షన్ కింది గడులలోని సంయుక్తాక్షరాలు ఉపయోగించి పదాలు తయారు చేయండి. పూర్ణిమ, చంద్రుడు, ఆంగ్లము, స్నేహము, క్షణము, ద్వారము, హస్తము, పుస్తకము, శిల్పము, కల్పము. సాధనా పత్రం ఆరు పదజాలం. ఆ సెక్షన్ ఈ కింది పదాలను తేడాను గుర్తిస్తూ చదవండి, రాయండి. ముద్ద, ముద్దు, కట్ట, కట్టు, గుట్ట, గుట్టు, చుట్ట, చుట్టు, జబ్బ, జబ్బు, కొమ్మ, కొమ్ము, వెన్న, వెన్ను, నత్త, నత్తు. ఆ సెక్షన్ చివరి ఒత్తు అక్షరం ఆధారంగా పదాలు రాయండి. ఉదాహరణకు అట్టి, కుట్టి, చిట్టి, బట్టి, చుట్టి, తొట్టి. రెండోది చూడండి, అత్తి, సుత్తి, గుత్తి, ఒత్తి, ఎత్తి, నత్తి. మూడోది అప్పు, కప్పు, పప్పు, తప్పు, ఉప్పు, ఒప్పు. నాలుగవది అమ్మ, బొమ్మ, కొమ్మ, రెమ్మ, తుమ్మ, దిమ్మ. ఈ సెక్షన్ కింది పట్టికలోని పదాలతో సరైన వాక్యాలు రాయండి. మొదటిది లడ్డు తీయగా ఉంటుంది. రెండవది జిలేబీ తీయగా ఉంటుంది. మూడవది నిమ్మకాయ పుల్లగా ఉంటుంది. నాలుగవది చింతకాయ పుల్లగా ఉంటుంది. ఐదవది మిరపకాయ కారంగా ఉంటుంది. కాకరకాయ చేదుగా ఉంటుంది. సాధనా పత్రం ఏడు. ఆ సెక్షన్ కింది జంట పదాలను జతపరచండి, వాటిని ఉపయోగించి వాక్యాలు రాయండి. ఉదాహరణకు కష్టసుఖాలు, రెండవది చదువు సంధ్యలు, మూడవది తల్లిదండ్రులు, నాలుగవది భోగభాగ్యాలు, ఐదవది శ్రద్ధాసక్తులు, ఆరవది పురుగు పుట్ర, ఏడవది తర్జన భర్జన. వాక్యాలు చూడండి. మొదటిది కష్టసుఖాలు ఎల్లకాలం ఒకేలా ఉండవు. రెండవది ప్రతి మనిషికి చదువు సంధ్యలు అవసరం. మూడవది తల్లిదండ్రులు దైవ సమానం. నాలుగవది అమ్మ ఎల్లకాలం భోగభాగ్యాలతో విలసిల్లు అని దీవించింది. ఐదవది మనిషికి శ్రద్ధాసక్తులు అవసరం. ఆరవది రాత్రిళ్ళు పురుగు పుట్ర చూసుకొని నడవాలి. పని సాధించేటప్పుడు తర్జన భర్జనలు చేయకూడదు. ఆ సెక్షన్ కింది తెలుగు నెలల్లో సంయుక్తాక్షరాలతో కూడిన తెలుగు నెలలు పేర్లు రాయండి. జ్యేష్ఠం, కార్తీకం, పుష్యం, శ్రావణం, ఫాల్గుణం, మార్గశిరం, భాద్రపదం, ఆశ్వయుజం. సాధనా పత్రం ఎనిమిది. ఆ సెక్షన్ కింది వాక్యాలలో గీత గీసిన పదానికి అర్థం రాయండి, తిరిగి వాక్యం రాయండి.
మొదటి చూడండి, అరణ్యంలో జంతువులుంటాయి. అర్థం ఉదాహరణకు అడవిలో జంతువులుంటాయి.
అడవి.
రెండవది, కీర్తి బడికి ఆలస్యం కావడం వల్ల ఆందోళనగా వచ్చింది. ఆందోళనకి అర్థం కంగారు. వాక్యం చూడండి, కీర్తి బడికి ఆలస్యం కావడం వల్ల కంగారుగా వచ్చింది. మూడవది, ఏ పనైనా శీఘ్రంగా పూర్తి చేయాలి. శీఘ్రంకి అర్థం వెంటనే. వాక్యం చూడండి, ఏ పనినైనా వెంటనే పూర్తి చేయాలి. నాలుగవది, రాము ఎక్కువ లడ్డూలు భక్షించడంతో కడుపు నొప్పి వచ్చింది. భక్షించడంకి అర్థం తినడం. రాము ఎక్కువ లడ్డూలు తినడంతో కడుపు నొప్పి వచ్చింది. ఐదవది, నిండు నూరేళ్లు బ్రతుకు అని తాతయ్య దీవించాడు. బ్రతుకుకి అర్థం జీవించడం. నిండు నూరేళ్లు జీవించు అని తాతయ్య దీవించాడు. ఆ సెక్షన్ కింది పదాలను తగిన క్రియాపదాలతో జతపరచండి, రాయండి. ఉదాహరణకు బొంగరాలు తిప్పేస్తాం, బొమ్మరిల్లు కట్టేస్తాం, పతంగులు ఎగరేస్తాం, బంతి బ్యాటు పట్టేస్తాం, సిక్సర్లు కొట్టేస్తాం, దాగుడు మూతలు ఆడేస్తాం, బస్సు రైలు నడిపేస్తాం, బొమ్మ బొరుసు వేసేస్తాం.